ఈరోజు ముఖ్యంగా మన రామోజీరావు గారు పెద్దలు, మహానుభావులు, తన ఆల్రెడీ నాలాంటి వాళ్ళు ఎంతోమంది కళాకారులను బయటకు తీయడం జరిగింది. ఈనాడు ఈటీ ద్వారా ఎంతోమందికి ఉపాధి కల్పించి కళాకారులు అయితేనేది, ఆల్రెడీ పనిచేసే వాళ్ళు అయితేంది, వర్కర్స్ అయితేంది, నాలాంటి వాళ్ళకు ఒక మారుమూల గ్రామంలో ఉన్న ఒక కళాకారులను తీసుకొచ్చి వాటి రోజున బయట ప్రపంచానికి తెలియజెప్పడానికి రామోజీరావు గారు లాంటి మహానుభావులు, గొప్ప మహానుభావులు మనకు నాకు ఎంతో సహాయపడ్డారు. ఈ రోజున తన మన మధ్యలో లేకపోవడం నాకు ఒక కళాకారుడిగా, అంతర్జాతీయ సైకత శిల్పిగా నేను చాలా బాధగా అనిపిస్తుంది. నేను తన రూపాన్ని నేను ఇసుకలో, రామోజీరావు గారి సైకత శిల్పాన్ని ఇసుకలో వేయడం జరిగింది. ఇది ఒక దేవుడిచ్చిన పూర్వజన్మ సుకృతం అనుకుంటున్నాను. అయినప్పుడు కూడా నాకు బాధగా అనిపిస్తుంది సార్ మన మధ్యలో ఇట్లా లేనందుకు. కానీ ఒక కళాకారుడిగా, ఒక నా బాధ్యతగా నేను ఈ విగ్రహాన్ని, రామోజీరావు గారి సైకత శిల్పాన్ని చేయడం జరిగింది. ఇది ఒక దేవుడిచ్చిన వరం అనుకుంటున్నాను.